ఎవరు ఎమ్మెల్యేగా ఉంటే మీ ప్రాంతానికి న్యాయం జరుగుతుందో ఒకసారి మీరే ఆలోచించుకోవాలని మాజీ మంత్రి పరిటాల సునీత సూచించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె సోమవారం అనంతపురం రూరల్ మండలంలో పర్యటించారు. కృష్ణంరెడ్డిపల్లి, చియ్యేడు, పూలకుంట, ఇటుకలపల్లి, చిన్నకుంట గ్రామాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి వచ్చిన సునీతకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. చోట్ల పూల వర్షం మధ్య రోడ్ షో రిపీట్ పూల వర్షం మధ్య రోడ్ షో సాగింది. కాలనీలో ఇంటింటికి వెళ్తూ బాబు సూపర్ 6 పథకాలకు సంబంధించిన ప్రచారం చేశారు. గ్రామాల్లో తాను మంత్రిగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి గురించి వివరించారు. అలాగే ఈ 5 ఏళ్లలో ఎన్ని ఇబ్బందులు పడ్డారన్నది కూడా ప్రస్తావించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైసీపీ హయాంలో సామాన్య ప్రజలు కూడా తమ పనులు చేసుకొనివ్వకుండా ఇబ్బందులు సృష్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాళ్లు కొట్టుకునే వడ్డెర్లను కూడా ఇబ్బంది పెట్టారన్నారు. ఎవరైనా చిన్న చిన్న కాంట్రాక్టు పనులు చేసుకునే వారికి బిల్లులు కాకుండా ఇబ్బందులకు గురి చేశారన్నారు. గ్రామాల్లో అర్హత ఉన్న పింఛన్లు తొలగించడం, రేషన్ కార్డులు తీసివేయడం వంటి చర్యలు పాల్పడుతున్నారు. ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వకుండా చాలా మందికి అడ్డంకులు సృష్టించారన్నారు. వైసీపీలో ఉండి సొంత ఆస్తులు అమ్ముకుని ఎమ్మెల్యేని గెలిపించిన వారికి ఏం న్యాయం జరిగిందో వారు ఆలోచించుకోవాలని మాజీ మంత్రి పరిటాల సునీత సూచించారు. వైసీపీ నుంచి టీడీపీలోకి వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా వైసీపీ నుంచి టీడీపీలోకి 60 కుటుంబాలు వారు చేరారు. అనంతపురంలోని తన క్యాంప్ కార్యాలయంలో వారందరికీ పార్టీ కండువలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా సునీత మాట్లాడుతూ ప్రకాష్ రెడ్డి కోసం కష్టపడి గెలిపించిన వారంతా ఈ రోజు బాధపడే పరిస్థితి ఉందన్నారు. అందుకే చాలా మంది తమ పార్టీలోకి వస్తున్నారన్నారు. నమ్మిన వారికి అండగా నిలవాల్సిన వ్యక్తే వారిని ఇబ్బందులకు గురి చేశారన్నారు. అలాంటి పార్టీలోనే ఇంకా కొందరు అయిష్టంగా ఉన్నారని, వారందరూ తెలుగుదేశం పార్టీలో రావచ్చని ఆమె సూచించారు.
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అభివృద్ధి చేశారంటే దాంట్లో శూన్యమని కూడా మనం చెప్పొచ్చు. ఇంతకుముందు పెద్దలు వెంకటరమణ గారు కూడా చెప్పినారు, మన గ్రామంలో మట్టి మనం తోలుకొని అమ్మే వాళ్ళం, కనీసం ట్రాక్టర్లు కానీ జేసీబీలు ఇవన్నీ కూడా పెట్టి మనం పని చేసుకుంటే కనీసం 3 పూట్ల అన్నం తినేవాళ్ళం. కానీ ఈ రోజు మా కడుపు కొట్టారు అని చాలా పెద్దగా ఈ గ్రామస్తులు కూడా చెప్తా ఉన్నారు. ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు కానీ ఇక్కడ కానీ వెహికల్లో ఉన్న వాళ్ళందరూ. మరి ఏంటి అది అంటే మట్టి మామూలుగా తోలే వాళ్ళని దానికంతా కంచేసారంట. మరి అది ఎందుకు వేసారో ఒక్కసారి మనం కూడా దాని గురించి కూడా తెలుసుకుందాం. తెలుసుకొని తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు కూడా మీరు అమ్ముకునేవన్నీ మళ్ళీ తిరిగి తెచ్చుకునేలాగా చేస్తానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఎప్పుడైనా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి చాలా వరకు ప్రతి ఒక్కరికి ఈ గ్రామం మొదట ఇటుకలపల్లిలో చాలా ఇబ్బందులు పెట్టారు. ఇక్కడ ఈ స్టేషన్ లో కూడా ఎస్ఐసిఐ గారు కూడా వన్ సైడ్ కూడా చేసి, ఇప్పుడు కాదు గతంలో చేసిన తర్వాత ఈ గ్రామంలో వైఎస్ఆర్ వాళ్ళు ఏది చెప్పితే అది ఇదే ఇటుకలపల్లిలో రాజారెడ్డి ఫ్రెండ్ అంట ఒక ఆయన సిఐ ఉండి వాళ్ళిద్దరు కూడా కలిసి ఈ గ్రామాల్లో ఉండే వాళ్ళు చాలా మందిని కూడా ఇబ్బంది కూడా పెట్టినారు. అయినా దెబ్బలు కొట్టారు, ఇబ్బందులు పెట్టి అర్ధరాత్రి ఇప్పుడు కూడా తీసుకొని పోయి చాలా నరకం కూడా చూపించారు. కానీ ఏ కార్యకర్త ఎవరు కూడా భయపడలేదు. అందరూ కూడా ధైర్యంగా ఉండి మా ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మేము కూడా చుక్కలు చూపిస్తామనే ఆ రీతిలో ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఏ పార్టీలకు కూడా పోకోకుండా ఉన్నారు. మీరు పార్టీ రావండి, మా కండవా వేసుకోండి, మీ జేసీబీలతో పని చేసుకున్నామని చెప్పినా మాకు తినడానికి అన్నం లేకపోయినా పర్వాలేదు, కానీ మా పచ్చ జెండా మా పరిటాల కుటుంబాన్ని మేము వదిలి రామని చెప్పిన గనులు మన ఇటుకలపల్లిలో ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టినారో అన్ని కూడా లిస్ట్ లో మనం కూడా రాసుకున్నాం. ఆ సోదరులు కూడా చాలా కష్టపడి ఆ ఎమ్మెల్యే తోపు ఎమ్మెల్యేని కూడా గెలిపించుకున్నారు. అయ్యా, మీరు డబ్బులు మీ జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుని మీ ఎమ్మెల్యేని గెలిపించుకుంటే కనీసం మీరు చెప్పిన మాట ఒకటన్నా ఈయన మీకు పనిచేశారా? ఈ రోజు నా కార్యకర్త ఏదైనా నేను పని చెప్తే చేస్తే మళ్ళీ తిరిగి వచ్చి నాతో పనులు చేసి పెట్టే కార్యకర్తల లీడర్లు మా తెలుగుదేశంలో కూడా ఉన్నారు. మనం మీ డబ్బులు మీరు ఖర్చు పెట్టి మీ సైకో ఎమ్మెల్యేని గెలిపించుకొని మీరేమి కూడా పని చేసే పరిస్థితుల్లో కూడా మీరు లేరు. మీ ఎమ్మెల్యే మాత్రం బాగా దన్నుకున్నాడు. ఎమ్మెల్యే సోదరులు ఎక్కడైనా ఒక సైట్ ఏదైనా ఒక ఇల్లు కట్టాలన్నా, ఎక్కడైనా లేఅవుట్ వేయాలన్నా, ఎక్కడైనా కొండలు మట్టి కనపడినా, అన్ని ఏదైనా కనపడితే దోసుకోవడం దాచుకోవడం తప్ప ఈ ప్రకాష్ రెడ్డికి ఏంది కూడా ప్రజలు గాని, వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ లీడర్లు గాని, గ్రామాల అభివృద్ధి గాని ఎక్కడ కూడా జరగలేదు. ఆయన కుటుంబం మాత్రం బాగా అభివృద్ధి జరిగిందనే విషయం ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించాలని కూడా నేను కోరుకుంటున్నాం. ఈ రోజు రాప్తాడు నియోజకవర్గంలో ప్రతిరోజు ప్రతి గంటకి కూడా తండోపతండాలుగా వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వస్తున్నారు. ఎప్పుడు కూడా మన పార్టీలకు లేరు. దాదాపు 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్లస్ మరి వైఎస్ఆర్ పార్టీలో ఉండే వాళ్ళు మన పార్టీలోకి వస్తున్నారంటే ఒక్కసారి మీరు కూడా ఆలోచించాల, ఎందుకు వస్తున్నారు అని. ఒక నమ్మకంతో, ఒక పరిటాల కుటుంబం మీద ఉండే నమ్మకం, తెలుగుదేశం పార్టీ మీద ఉండే ఒక నమ్మకంతో ఈ వీళ్ళని నమ్ముకుంటే ఈ ప్రాంతాలు బాగుంటాయి, మాలాంటి వాళ్ళు బాగుంటాం, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఆలోచన చేసే వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశంలోకి వస్తున్నారు. ఏదో అనుకున్నారు 30 సంవత్సరాల చరిత్ర తిరిగి రాశాం, మాకు ఇంకా ఏదో ఈయన ప్రకాష్ రెడ్డి వాళ్ళ సోదరులు చేస్తారని తమ్ముళ్ళు కూడా అనుకున్నారు, కానీ వాళ్ళకు మాత్రం పెద్ద సున్నా కూడా పెట్టిండేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని కూడా చెప్తున్నాం. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మన ప్రభుత్వం మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. నేను కూడా రాప్తాడు నియోజకవర్గంలో మనం ఎమ్మెల్యే అవుతాం. తప్పకుండా ఏమైనా సమస్యలున్నా మీకు అందరికీ కూడా తీరుస్తానని ప్రత్యేకంగా చెప్తున్నా. మీకందరికీ కూడా సపోర్ట్ గా ఇంతకుముందు మాట్లాడినారు, మా శ్రీరామ్ అన్న నాకు సపోర్ట్ ఉన్నాడని. తప్పకుండా మీకు అందరికీ కూడా పరిటాల శ్రీరామ్, పరిటాల కుటుంబం ఎప్పుడు కూడా అండగా ఉంటుందని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ముఖ్యంగా ఈ గ్రామంలో నన్ను అడిగిండేది మన పెద్దలు, చాలా మందికి హౌస్ సైట్లు కూడా కావాలా. లాస్ట్ టైం మనం కొంతమందికి ఇచ్చి ఇబ్బంది పడినాం. ఆ రకంగా కాకుండా లేని వాళ్ళు లిస్ట్ రాసి హౌస్ సైట్లు ఇద్దామని కూడా అంటున్నారు. కాబట్టి ఎక్కడైనా మనం కూడా సైట్ చూసి మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పినారు, ఒక్కొక్కరికి 2-2 సెంట్లు ఇచ్చి వాళ్ళకు కూడా ఇల్లు కట్టిద్దామని సార్ కూడా చెప్తారు. కాబట్టి తప్పకుండా మన ప్రభుత్వం వస్తేనే ఇటుకలపల్లిలో ఎవరికైతే రాలేదో అలాంటి వాళ్ళు కూడా గుర్తించి ఒక్కసారి కంటే 10 సార్లు కూడా ఆలోచన చేసి ఎవరు నిరుపేదలు, ఎవరికి సైట్ ఉందో లేదని చూసి ఆలోచన చేసే వాళ్ళు కూడా హౌస్ సైట్లు ఇస్తామని ప్రత్యేకంగా ఈ సభముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మొన్ననే పరిటాల రవి కాలనీ కూడా అక్కడే ఉంది. కొంతమంది ఇల్లు కట్టుకున్నారు, ఇంకా కొంతమంది కూడా కట్టుకోలేకపోయారు. వాళ్ళకు కూడా మన ప్రభుత్వం వస్తేనే అక్కడ కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేపిస్తాం, వాళ్ళు కూడా కట్టుకోవాలని ప్రత్యేకంగా హౌస్ సైట్లలో కూడా నేను తెలియజేస్తున్నాం. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా కూడా పనులు కూడా మనం చేయాలా, అవి కూడా చేద్దాం. ఈ గ్రామానికి నీళ్లు లేవంటే చియ్యేడుకు గాని ఈ గ్రామాలకు గాని అన్ని గ్రామాలకు కూడా మనం పూలకుంట గాని చియ్యేడు గాని ఇటుకలపల్లి గాని ఆకుతోటపల్లి ఇంకా చిన్నకుంట ఈ గ్రామాలన్నిటికీ కూడా మనం నీళ్లు ఇచ్చినాం, డ్రింకింగ్ వాటర్. మరి ఈ గ్రామంలో నీళ్లు వస్తున్నాయా? మన డ్యామేజ్ ఉన్న తల్లి నీళ్లు వస్తున్నాయా? డ్రింక్ తాగే నీళ్లు రాలేదు. మగవాళ్ళకి తెలియదులే, ఆడవాళ్ళు చెప్పండి. నీళ్లు రాలేదా? ఆగిపోయినా అప్పటికే. మన వస్తా అన్నాడు బైక్ మైక్ తీసుకుని నాకు ఓటేయండి, నా ఫ్యాన్కి వేయండి. వచ్చినా నిలదీయండి. అయ్యా కనీసం నువ్వు నీళ్లు ఇచ్చావా, రోడ్డు ఇచ్చావా, కనీసం 45 ఏళ్ళకి నువ్వు 18,000 ఇచ్చినావా, నువ్వు పెన్షన్లు ఇచ్చినావా, ఇవన్నీ కూడా మనం అడగాల. ఎవరినైనా సరే పని చేస్తే వాళ్ళని అభినందించండి, పని చేయకపోతే నాతో పాటు ఎవరినైనా కూడా మీరు పని చేయాలమ్మా, ఇది చేసి పెట్టండి, నెక్స్ట్ కావాలంటే చూస్తామన్నట్లు మీరు మాట్లాడాల. మనలో కూడా చైతన్యం రావాలా. ప్రత్యేకంగా మీకు చెప్తున్నాం, నేనేదో ఇంకా మిమ్మల్ని ఇది చేసినట్లు కాదు.
ఏ స్టేషన్ అంత సీన్ లేదు, ఎవడో కూడా స్టేషన్ లో పెట్టేంత సీన్ ఎవరికి కూడా లేదు. అన్ని అయిపోయినాయి, పొద్దు మునిగిపోయింది. ఇంకా ఏం వన్ పాయింట్ పాయింట్ కూడా లేదు. దాని గురించి ఎవ్వరు కూడా ఆలోచన చేయొద్దండి. ఎవరు అంత దమ్ము ధైర్యం కూడా ఎవరికీ లేదు. ఇంతకుముందు వాళ్ళు కూడా చేతగాని తనంతో పోలీసులు అని నేను అనను, తప్పుగా అనను. వాళ్ళని పోలీసుల్ని వాళ్ళు వాడుకొని వాళ్ళ ద్వారా ఇబ్బంది పెట్టించారు తప్ప వాళ్ళకేం పర్సనల్ మన మీద ఏముండదు. పోలీసులు కూడా వాళ్ళ ఒత్తిడి వల్ల కొంతమంది వాళ్ళకి తొత్తలు కూడా ఉన్నారు. అందరూ కూడా.